namasthe andhrapradesh news ఛానల్కు స్వాగతం. కొత్త కొత్త వార్తలను సరికొత్తగా మీకు అందిస్తుంది namasthe andhrapradesh.
ప్రకాశం జిల్లా పొదిలిలో విశ్వబ్రాహ్మణ కార్తీక వనభోజనాలు అత్యంత వైభవంగా నిర్వహించారు. ముందుగా గోపూజతో ప్రారంభించి అనంతరం నూతక్కి శివకృష్ణమాచార్యుల ఆధ్వర్యంలో వేద పండితులు శాస్త్రోక్తంగా శివపార్వతుల కళ్యాణం అత్యంత రమణీయంగా నిర్వహించారు. పట్టణంలోని విశ్వబ్రాహ్మణులందరూ కుటుంబ సభ్యులతో భారీ సంఖ్యలో హాజరై భోజనాలు నిర్వహించారు. అనంతరం గోశాలలో ఏర్పాటు చేసిన ఉయ్యాలలో పిల్లలు ఆనందంగా ఉయ్యాలలో ఊగారు. తర్వాత అనేక వినోద కార్యక్రమాలు మరియు సాంస్కృతిక కార్యక్రమాలతో సంతోషంగా గడిపారు. ఈ సందర్భంగా పొదిలి విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షులు సామంతపూడి నాగేశ్వరరావు మాట్లాడుతూ, విశ్వబ్రాహ్మణులు ఇంత భారీ సంఖ్యలో హాజరు కావడం చాలా సంతోషంగా ఉందని, ఇదే విధంగా ముందుకెళ్తూ మరెన్నో మంచి కార్యక్రమాలు విశ్వబ్రాహ్మణులు నిర్వహించాలని ఆయన కోరారు. విశ్వబ్రాహ్మణ వేద పండితులను విశ్వబ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో విశ్వబ్రాహ్మణ సంఘం నాయకులు నూతక్కి నాగేశ్వరరావు, వినుకొండ శ్యామల మల్లికార్జున్, అరికట్ల ప్రసాద్, గుత్తికొండ కళ్యాణ్, ఒంగోలు చంద్ర తదితరులు పాల్గొన్నారు.
ఓం నమ శివాయ. ఉదులాపురి పట్టణం యందు మన గోశాలలో మూడు సంవత్సరాల నుంచి మన శివ కళ్యాణం, స్వామివారి పార్వతి పరమేశ్వర కళ్యాణం మూడు సంవత్సరాల నుంచి ఘనంగా పొదిలి విశ్వబ్రాహ్మణ సంఘం వారు నిర్ణయిస్తున్నారు. అలాగే ఈ సంవత్సరం కూడా బ్రహ్మాండంగా ఉదయాన్నే గోపూజ, తర్వాత గణపతి పూజ, తర్వాత స్వామివారి కళ్యాణము, అనంతరము అన్నదాన కార్యక్రమము. మూడు సంవత్సరాల నుంచి అత్యవసర వైభవంగా ఈ కార్యక్రమము మన విశ్వబ్రాహ్మణ సోదరులతోటి జరుపుతున్నాము. మన విశ్వబ్రాహ్మణ సోదరులందరూ కూడా ఈ కార్యక్రమం పాల్గొని విజయవంతం చేసినందుకు మా విశ్వబ్రాహ్మణ సంఘం తరపున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. మన పొదిలి పట్టణ విశ్వబ్రాహ్మణ సంక్షేమ సంఘం వారి ఆధ్వర్యంలో ఈ సంవత్సరం మూడవ వార్షికోత్సవంగా శ్రీ పార్వతీ నిర్మమహేశ్వర స్వామి వారి కళ్యాణ మహోత్సవం, కార్తీక వనభోజన వన సమారాధన కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమాలన్నీ కూడా పొదిలి పట్టణ విశ్వబ్రాహ్మణ పురోహిత సంఘం వారి ఆధ్వర్యంలో విశేషంగా శ్రీ వేద సన్నిధి శ్రీ వీరాంజనేయ స్వామి వారి యొక్క పూజాపీఠం అధ్యక్షులు, వ్యవస్థాపకులు బ్రహ్మశ్రీ నూతక్కి శివకృష్ణమాచార్యుల వారి ఆధ్వర్యంలో మేమందరం కూడా ఈ కార్యక్రమాన్ని స్వామివారి యొక్క అనుగ్రహం చేత కార్యక్రమాన్ని జయప్రదం చేసుకోవడం జరిగింది. విశ్వబ్రాహ్మణ సంక్షేమ సంఘం వారి యొక్క సౌజన్యంతో కార్యక్రమాన్ని జయప్రదం చేసుకున్నాం. ఈ కార్యక్రమం లోక కళ్యాణార్థం అందరూ బాగుండాలని, మన పట్టణ పుర ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, సర్వదా సర్వత్రా పార్వతీ పరమేశ్వరుల యొక్క కృపా కటాక్ష వీక్షణాలు అందరికీ ఉండాలని, లోక కళ్యాణార్థం లోక సంరక్షణార్థం అనేటటువంటి మహాసంకల్పంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా స్వామివారి యొక్క కృపాకటాక్ష వీక్షణాలు ఉండాలని, ప్రతి ఒక్కరికి స్వామివారి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వామివారి యొక్క ఆశీస్సులు మహదాశీర్వచనం తెలియజేస్తూ.